ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉప్పు నిప్పులా ఉండే వైసీపీ, టీడీపీ ఒకదాన్నొకటి పొగుడుకోవటం ఏంటి అని షాక్ అవుతున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. చివర్లో ఉండే కామెడీ ట్విస్ట్ ను మిస్ అవ్వద్దు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి మానసపుత్రిక, వైఎస్ఆర్సీపీ పాంప్లెట్ గా తెలుగుదేశం నాయకులు విమర్శించే sakshi దినపత్రిక నిన్న మంగళవారం నాడు ఒక చిన్న కథనాన్ని ప్రచురించింది. పిట్ట కొంచెం కోత ఘనం అన్నట్టు చిన్నదే అయినా ఈ కథనం సామాజిక మీడియాలో సంచలనం సృష్టించింది. ఇంతకీ ఆ కథనం ఏంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వన్య సంరక్షణకు, అడవుల అభివృద్ధికి ప్రభుత్వం తీసుకున్న అనేకానేక చర్యలు సత్ఫలితాలిచ్చి గత రెండు సంవత్సరాల్లో రాష్ట్రంలో అడవుల అభివృద్ధిలో మన రాష్ట్రం తొలి స్థానం సాధించింది అనేది ఈ కథనం సారాంశం. రెండేళ్ల క్రితం ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది చదరపు కిలోమీటర్లున్న అడవుల విస్తీర్ణం మరో రెండు వేల నూట నలభై ఒక్క చదరపు కిలోమీటర్ల మేరకు పెరిగిందట. అంటే వృద్ధి రేటు సుమారు ఆరు శాతం పైనే. తుపాన్ల వంటి ప్రకృతి విపత్తుల ప్రభావం తగ్గించడంలో ఉపయోగపడే మడ అడవులు కూడా వృద్ధి రేటును సాధించాయట. ఈ అడవుల పెరుగుదల ప్రధానంగా కృష్ణా, కోరింగ అభయారణ్యాల్లో ఎక్కువ ఉంది. అంతేకాదు, జీవ వైవిధ్యం వృద్ధి చెందుతుంది అని చెప్పడానికి అడవుల్లో పులులు, సింహాలు, ఏనుగులు వంటి ప్రధాన జంతువుల సంఖ్యను ఒక ప్రమాణంగా తీసుకుంటారు. sakshi కథనం ప్రకారం రాష్ట్రంలో ప్రస్తుతం పులుల సంఖ్య యాభై ఐదుగాను, ఏనుగుల సంఖ్య ఎనభైగాను ఉందట. పులుల సంఖ్య ఇంకా పెరుగుతుంది అని కూడా ఈ వార్త తెలిపింది. టీడీపీ మొన్న జరిగిన ఎన్నికల్లో అనూహ్య ఓటమి చవిచూసిన ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్న చర్యలు వివిధ రంగాల్లో సత్ఫలితాలను ఇస్తూనే ఉన్నాయి. నిన్నగాక మొన్న కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో రెవెన్యూ లోటుతో తన ప్రయాణాన్ని ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ రెండంకెల వృద్ధి రేటు సాధించిన తెలుగు రాష్ట్రాల్లో ఒకటని ప్రకటించింది. ఇప్పుడు sakshi పత్రిక కథనం ఆంధ్రప్రదేశ్ గత కొద్ది సంవత్సరాలుగా హరితవన వృద్ధి కోసం తీసుకున్న చర్యలు ఫలించాయని చెబుతోంది. అయితే అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఏ రిపోర్టు ప్రకారం ఈ కథనాన్ని ప్రకటించిందో తెలుసుకోవటానికి Chetana Media కొంత రీసెర్చ్ చేసింది. sakshi ప్రచురించిన ఈ కథనం, దానిలో ఉన్న సంఖ్యలు వాస్తవమే అయినా ఇది తాజా రిపోర్టు కాదని మా పరిశోధనలో తేలింది. ఎందుకంటే ఇదే కథనాన్ని ప్రముఖ ఆంగ్ల దినపత్రిక లైవ్ మింట్ రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ ఇరవై రెండో తేదీన ప్రచురించింది. ఈ వార్త కథనంలో Forest Survey of India director Saibal Das Gupta గత రెండు సంవత్సరాల్లో అంటే రెండు వేల పదహారు పద్దెనిమిది మధ్య కాలంలో దేశంలో మొత్తం ఆరు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది చదరపు కిలోమీటర్ల మేర అడవులు పెరిగాయని, అందులో రెండు వేల నూట నలభై ఒక్క చదరపు కిలోమీటర్లతో మొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉందని తెలిపారు. తర్వాత స్థానాల్లో ఒక వెయ్యి నూటొక్క చదరపు కిలోమీటర్లతో కర్ణాటక, ఒక వెయ్యి నలభై మూడు చదరపు కిలోమీటర్లతో కేరళ రాష్ట్రాలు ఉన్నాయట. sakshi కథనంలో కూడా ఏపీలో అడవుల పెరుగుదలను రెండు వేల నూట నలభై ఒక్క చదరపు కిలోమీటర్లుగా చెప్పారు. చంద్రబాబు ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో అధికారానికి వచ్చాక వన్య సంరక్షణకు, అడవుల వృద్ధికి, నగరాల్లో పట్టణాల్లో పచ్చదనాన్ని పెంచడానికి అనేక చర్యలు తీసుకున్నారు అన్న విషయం మనకు తెలిసిందే. రెండు వేల పదహారులో మిషన్ హరిత ఆంధ్రప్రదేశ్ అనే బహుళార్థక కార్యక్రమానికి శ్రీకారం చుట్టి దీని కింద neeruchettu, vanammanam, వన సంజీవని, నగరవనం, వన విహారీ, Van Samrakshana వంటి పలు కార్యక్రమాలని టీడీపీ ప్రభుత్వం ప్రకటించింది. కొత్తగా మొక్కలు నాటే కార్యక్రమానికి ఉద్దేశించిన vanam-manam కార్యక్రమం ద్వారా అడవుల్లో కానీ బయట సాధారణ ప్రదేశాల్లో కానీ మొత్తం యాభై కోట్ల మొక్కలు నాటినట్టు రాష్ట్ర ప్రభుత్వ అటవీ శాఖ వెబ్సైట్ తెలుపుతోంది. మడ అడవుల విస్తీర్ణం పెంచడానికి ప్రత్యేక చర్యలు తీసుకున్నట్టు కూడా వెబ్సైట్లో ఉంది. ప్రజల్లో అవేర్నెస్ పెంచడానికి ప్రకృతి పిలుస్తోంది అనే కార్యక్రమం ద్వారా చంద్రబాబు ప్రభుత్వం పదమూడు వేల ఏడు వందల పదిహేడు వివిధ కార్యక్రమాలు నిర్వహించింది. అందులో గ్రీన్ మారథాన్లు, సైకిల్ ర్యాలీలు, ట్రెక్కింగ్ కార్యక్రమాలు, అడవులను సందర్శించడం, చర్చా కార్యక్రమాలు, సెమినార్లు, ఎస్సే రైటింగ్, డిబేటింగ్, క్విజ్ పోటీల వంటి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. రెండు వేల పదిహేను నుంచి చంద్రబాబు ప్రభుత్వం తీసుకున్న అనేక చర్యలతో ఆంధ్రప్రదేశ్ ఈ ప్రగతి సాధించింది. ఈ విషయాన్ని ఏప్రిల్ రెండు వేల పద్దెనిమిదిలో ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకటించిన, నిన్న sakshi దినపత్రిక ప్రచురించినా ఇందులో లెక్కలు మారలేదు. ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా ఏం చెప్పిందో sakshi కూడా అదే ప్రచురించింది. కానీ ఇప్పుడు ఈ విషయాన్ని కొత్తగా sakshi ప్రచురించడానికి కారణం ఏంటి? పైన చెప్పిన వివరాలేమీ ఇవ్వకుండా గత రెండు సంవత్సరాల్లో అంటూ ఈ క్రెడిట్ ను జగన్ ప్రభుత్వానికి అంటగట్టే ప్రయత్నం చేసి ఫార్స్ అయిందని నెటిజన్లు సటైర్లు వేస్తున్నారు. మొత్తానికి చంద్రబాబు నాయుడు ఆయన ప్రత్యర్థితోనే సాహో చంద్రబాబు అనిపించుకున్నారు అంటున్నారు ఆయన అభిమానులు.